జై శ్రీమన్నారాయణ. మహాకవి బమ్మరాపోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమస్కందము. ఈరోజు బృందావనంలో వర్ష ఋతువు ఎలా ఉందో చూస్తున్నాము. ధ్యాన శ్లోకము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. కర్షకులకు సంతోషానికి మూలమైన వర్షాకాలం వచ్చింది. ఆ కాలంలో తూర్పుగాలి మిక్కుటంగా వీచసాగింది. పడమటి దిక్కున ఇంద్రధనస్సు కనబడింది. సూర్యబింబము చుట్టూ పరివేషం వేయగా ఉత్తర దిక్కున మెరుపులు మెరిశాయి. మేఘములన్నీ దక్షిణ దిక్కుకు పోతున్నాయి. జలాల్లో సంచరించు చేపలు సంతోషించాయి. వాన కోయిలల దప్పికలు తీరగా అడవులలో కార్చిచ్చులు అన్నీ ఆరిపోయాయి. సూర్యుడు తన కిరణాల చేత ముందు ఆకర్షించుకున్న నీటిని తిరిగి ఇస్తున్నాడు అన్నట్లుగా సంతత ధారగా వానలు కురియటం ప్రారంభించాయి. వర్షకాలం అనే విట పురుషుడు భూమి అనే స్త్రీ ఎడల ఆనందంతో చేసిన గోటి నొక్కు అన్నట్లుగా సేద్యగాను చేసిన నాగేటి చాళ్ళు ఒప్పాయి. ఓ రాజా, ఆ వర్ష ఋతువు వలన కలిగిన వర్షధారలు భూదేవిని చేరరాగా భూమి గగురుపాటు చెందిందా అన్నట్లుగా సేద్యగాండ్రు విత్తుగా మొలచిన పైరులు మొలకెత్తసాగాయి. ఆ వర్షాకాలంలో ప్రచండంగా వీస్తున్న గాలికి చలించి మబ్బులు నల్లటి కొండల వలె సందులేక దట్టంగా ఆకాశాన్నంతటినీ అలుముకొని ఉన్నాయి. చంద్ర సూర్యుల పొడ కూడా కానరాకుండా ఆవరించుకున్నాయి ఆ నీల మేఘాలు. ఆ నీల మేఘాల నుండి జాలువారే కర్పూరపు పలుకులలో అన్నట్లుగా భూమి మీద పడుతున్నాయి వడగండ్లు. వడగండ్ల వెంట నల్ల త్రాచుల్లాగా నీలాల దండల వలెను ఎడతెగక పడుతున్నాయి వర్షధారలు. మేఘాల నుండి జారుతున్న నిర్మలమైన నీళ్లలో తడిసి మద జలం చేత అభిషేకింపబడిన మదపు టేనుల్లాగా ఉన్నాయి కొండలు. పర్వత శిఖరాల నుండి పెద్ద పెద్ద గుండురాళ్ళు పైబడి చెదురుతున్నాయి. సెలయేళ్ళ నీటి తుంపెరలు, తుంపెరల సమూహం వల్ల ఏర్పడిన నీటి బొట్లు నిలిచి చితచితలాడుతుంది బురద. బురదల మీద వేగంగా ఉప్పొంగి పారునట్టి ప్రవాహం వలన కొంచెం కదలి పారుతున్నాయి సెలయేరులు. సెలయేరుల వెంట రెక్కలు త్రిప్పుచు గుంపులు గుంపులుగా కొత్త నీటికి ఎదురీదుతున్నాయి చేపలు. చేపల వంటి కన్నులు గల స్త్రీల దేహకాంతిని సహింపక దాక్కొని పోతున్న విధంగా మేఘాల నడుమ తలుక్కని తోచి ఇంచుక సేపైనా నిలువక మరుగున పడిపోతున్నాయి కొత్త మెరుపులు. ఆ మెరుపుల వలె స్త్రీలు పురుషుల యందు స్థిరంగా నిలవరని ప్రజలకు తెలియనట్లు బ్రహ్మ చాటుతున్నాడు అన్నట్లుగా ఉరుముతున్నాయి ఉరుములు. ఉరుములకు భయపడక మెడలు త్రిప్పుతూ పించాలు విచ్చుకొని కీకావ రవములు చేస్తూ నాట్యాలు చేస్తున్నాయి నెమళ్ళు. నెమళ్ళ కేకలు భయంకరంగా చెవులకు వినబడేసరికి మిక్కుటమైన గంభీరత్వం చేత తమ పట్టు కొనసాగుతుందనే ఆశ లేక ఒకరికొకరు తక్కువ అవుతున్నారు విరహ జనులు. ఆ మబ్బుల వలన జనులకు ఇది పగలు ఇది రాత్రి అనే భేదం తెలియకున్నా జాజులు విరియటం వలన సాయంకాలమైందని తెలుసుకుంటున్నారు. సాయంకాలాల్లో మినుకు మినుకుమని కనబడుతూ మెలుగుతున్నాయి మినుగురులు.
సూర్యుడు కనిపించకుండా కురిసే జడివానలో చిక్కుకొని వణుకుతూ అన్నం వండుకునే ప్రయత్నము మానేసి ఈత పండ్లు, నేరేడు పళ్ళు తిని ఆకలి తీర్చుకుంటున్నారు అడవి మనుష్యులు. అడవులలో సంచరించు వారికి ఆనందాన్నిచ్చే వారకాంతల వలె ఎప్పుడూ మిడు నాగులు అనేటి విటులతో కూడి ఉన్నాయి మొగలి డొంకలు, మొగలి పువ్వులు, కడిమి పువ్వులు, మొల్ల పువ్వులు, కొడిసె పువ్వులు. వీటి వాసనలతో అడవిలోని త్రోవలు గుబాలిస్తున్నాయి. త్రోవలకు అడ్డంగా పెరిగి పచ్చల కాంతులు వ్యాపించినట్లు పసరు వన్ని కలిగి గుబురులుగా ఉన్నాయి పచ్చికలు. పచ్చికలు మేసి బలిసి మిసమిసలాడు తనువులతో, పాలతో, బరువైన పొదుగులతో కదలలేక నిలబడి నెమరు వేసుకుంటున్నాయి పాడి ఆవులు. ఆ వానకాలం పాలచేత సంపన్నమైన ఆవుల మందలాగా జలంతో సమృద్ధిని పొందింది. జింక చేత ప్రకాశించే శివుని చేయువలే వాన కోయిలలతో ప్రకాశించింది. విష్ణురూప బాణం అధిష్ఠించడం చేత భీకరమైన మేరుశైలం వలె ఇంద్రచాపం చేత చెలువారింది. హరినామ సంకీర్తన వైభవంతో కూడిన విభీషణుని హృదయం వలె బేకముల బెకబెక ధ్వనులతో ఎసలారింది. ఇంద్రుడు, గోవిందుడు మొదలగు వారికి ఐశ్వర్యాన్నిచ్చే శివపూజ వలె ఆరుద్ర పురుగులతో అలరారింది. సీతామహాదేవి వృత్తాంతంతో జనక చక్రవర్తి యాగంలాగా నాగలి చాళ్లతో శోభగొందింది. బహు సంవత్సరాలు కలిగిన కృతయుగం వలె మెండైన వానలతో అలరారింది. పైరులన్నీ వాడిపోక, అణిగిపోక, చీడలు లేక నవనవలాడుతూ కోమలములై చూడటానికి అందంగా ఉన్నాయి. దాని వలన జనులకందరకు ధాన్య సంపాదన పెరిగి ఇబ్బందులు లేకుండా పోయాయి. ఎంత సంపన్నుడైనా గొప్పవాడు మూర్ఖత్వం పొగరుతో మిడిసిపడడు. అదేవిధంగా నదుల నుండి ఎంత నీరు వచ్చి చేరుతున్నా ఆ వర్షాకాలంలో సముద్రుడు పొంగక అణిగి మణిగే ఉన్నాడు. ఆ వానాకాలంలో శ్రీకృష్ణుడు బలరామునితో కూడి అడవులలో ఆవులను మేపుతూ తన వెంట వచ్చిన గోపాలులతో కందమూలాలు, ఫలాలు మొదలైన వాటిని ఆరగిస్తూ విశాలములైన బండల మీద కూర్చొని సంతోషంతో చల్ది అన్నాన్ని భుజించాడు. ఇక్కడ కృష్ణుణ్ణి మేఘంతో పోలుస్తూ వర్ణించడం కనిపిస్తుంది. నిర్మలమనే బృందావనపు ఆకాశ వీధిలో శ్రీకృష్ణుడనే చక్కని మేఘం విశేషంగా సంచరిస్తుంది. ఆ నీలి మేఘం లోకాలన్నింటినీ సమ్మోహనపరిచే విధంగా వేణునాదంతో ఉరుముతుంది. ఆ కృష్ణ మేఘం యొక్క మనోహరమైన చిరునవ్వు చక్కటి కాంతితో మెరుస్తూ ఉన్నది. ఆ నల్లని వాడు తలలో ధరించిన నెమలి పింఛం ఇంద్రధనుస్సు వలె ఒప్పారుతుంది. ఆ మేఘం కృష్ణుడు కరుణాకటాక్షపు వీక్షణమే అమృత వర్షంగా మారి కురుస్తుంది.
ఈ విధంగా విహరిస్తూ ఉన్న కృష్ణ మేఘం గోపాలకులు, ఋషులు అనబడే చాతక పక్షుల తాపాన్ని రూపుమాపుతుంది. రాజా, లక్ష్మీనాథుడైన శ్రీకృష్ణుడు గోవులను, కోడె దూడలను పూజించాడు. ఆపై వర్షాకాల లక్ష్మిని ఆరాధించాడు. ఈ విధంగా కృష్ణుడు తన విహారాలతో వర్షాకాలాన్ని గడిపాడు. అంతలోనే శరదృతువు వచ్చింది. శరదృతువు వర్ణనం. ఆ శరత్తులు అడవులన్నీ ఆకులు, పువ్వులు, కాయలు మొదలగు వాని చేత గుబురులుగా ఉన్నాయి. అడుసులు ఇంకిపోయాయి. నెమళ్ళ కేకాధ్వనులు తగ్గిపోయాయి. నదులలోని ప్రవాహాల ఉరువడి తగ్గాయి. ఉరుములు మెరుపులు నిలిచిపోయాయి. నిర్మలమైన తెలివితో మోక్షాన్ని పొందే పురుష శ్రేష్ఠుల్లాగా ఆకాశము నుండి గాలి చేత నలుపక్కలకు ఎగరగొట్టబడినవై విచ్చలవిడిగా చెదిరిపోతున్నాయి మేఘాలు. మేఘాల చేత విడువబడి అగస్త్య నక్షత్రంతో కూడుకొని ఉన్న ఆకాశం విజ్ఞానమనేడు దీపం చేత ప్రకాశించే యోగీశ్వరుని మనస్సులాగా నిర్మలంగా ఉంది. ఆకాశంలో నక్షత్రాలు మురికి లేకుండా ఉతికిన నీలి చీర చేత కట్టబడిన మేలి ముత్యపు పూసల వలె కనిపిస్తున్నాయి. నక్షత్రాల కాంతి విజృంభణను తగ్గించే విధంగా చంద్రకిరణాలు ఈ బ్రహ్మాండమనే పేటికలో కర్పూరపు పలుకుల వలె ప్రకాశిస్తున్నాయి. ఈ చంద్రకిరణాల స్పర్శకు వరి మొదలైన ధాన్యాలు బాగా పండి నేలకు తగిలేలా బరువైన కంకులను కలిగి ఉన్నాయి. అయితే రైతుల చేతి కొడవల్ల పదునిని తలుచుకొని వెన్ను భారంతో ఉన్న ఆ ధాన్యపు కంకులు వెలవెలపోతున్నాయి. అవి గాలికి ఊగుతూ సన్నని ధ్వనులను వెలువరిస్తూ ఉంటే తమ తల్లి అయిన భూమిని రక్షించమని అడుగుతున్నట్లుగా ఉంది. చిలుకల సమూహాలు ఆ వెన్నులను సంకోచం లేకుండా త్రుంచుకొని పోతూ తమ పిల్లలతో కడుపార భుజిస్తూ పయనించసాగాయి. అలా వెడుతూ ఎత్తైన మంచెల మీద పైరు కావలికి ఉన్న పడతుల పెదవులు దొండ పళ్ళని భ్రమసి కరవబోగా వారి చేతి చప్పట్లకి ఉలిక్కిపడి కలకల ధ్వనులతో ఎగిరిపోసాగాయి. జలాశయాలలోని తేట నీరులో తేలియాడుతూ కలహంసలు, చక్రవాకాలు, బెగ్గురు పక్షులు సందడి చేస్తున్నాయి. తమ జీవితకాల పరిధి తెలియక కులాసాగా కాలక్షేపం చేసే మనుషుల్లాగా జలాశయాలలోని నీరు రోజు రోజుకి తగ్గిపోతున్నా మైమరిచి తిరుగుతున్నాయి చేపలు. క్రమంగా నీరు ఇంకిపోతూ ఉండగా వాటిలో భీతి జనించడం ఆరంభించింది. ఆ నదులలో మేట వేసిన ఇసుక తిన్నెలు కర్పూర మండపాల్లాగా, మనులు తాపితం చేయబడిన కట్టడాలలాగా, మేడ మెట్ల దారులాగా కనిపిస్తున్నాయి. ఆ ఇసుక తిన్నెలలో సంధ్యావందనాది నిత్య కర్మాచరణలను జరుపుకుంటున్నారు మునులు. ముని కన్యకల చేతి బిందెలతోని నీటి చేత తపోవనాలలోని లేత మొక్కలు తడుపబడి ఎదగనారంభించాయి. ఆ వనాలలోని మద్ది చెట్లకు తీగలు అల్లి బిల్లిగా అల్లుకోవడం చేత దట్టంగా తయారయ్యి సూర్యకిరణాలకు, పవనాలకు చొరబడే వీలు లేకుండా చేస్తున్నాయి.
అడవి చెట్ల ఆకులు అలములు యథేచ్ఛంగా తిని మదించిన ఏనుగులు తమ దంతాలతో ఏటిగట్టున మట్టిని ఎగజిమ్ముతున్నాయి. ఏనుగు కుంభాలను పోలి చెంచితల అవయ సంపద అలరారుతుంది. ఆ చెంచువారి వాడి బాణాలు తాకిడికి కాళ్ళు తడబడగా అడవి పందులు, పులులు పెద్ద పెద్ద పళ్ళ ప్రాంతాలలో పడిపోతున్నాయి. కమలాలు, కలువలు, గోరంటలు మొదలైన పూతేనెను త్రాగిన తుమ్మెదలు జుమ్ జుమ్మని రోద చేస్తున్నాయి. మృగాలు మదం చేత ఒకదాన్నొకటి తోసుకోసాగాయి. అలా శరత్కాలం నిధులతో నిండి ఉన్న కుబేరుని మందిరంలాగా తామరలతో ముళ్ళలతో శోభిల్లుతుంది. అయితే శివనామం వినలేని అదృష్టహీనుని కర్మ వలె నెమళ్ళ కోలాహలం వినిపించడం లేదు. వ్యాకరణం బాగా తెలిసిన వాని మనస్సు వలె ఆ శరత్కాలం తెల్లని ప్రకాశం చేత మనోజ్ఞంగా ఉంది. ధనుస్సుతో ఉన్న రాముని యుద్ధ పటిమ వలె నల్ల గోరంట వేగిస చెట్లతో విరాజిల్లుతుంది. పాపరహితుడైన యముని మనస్సు వలె ఏమాత్రం బురద లేకుండా స్వచ్ఛంగా ఉంది. రాజహంసలతో రాజిల్లే చతుర్ముఖుని సౌధంలాగా రాయాంచలతో రాణిస్తుంది. మోసమెరుగని మానవుని నడవడికలాగా తేటగా నిర్మల జలంలా అనిపిస్తుంది. ఆ శరదృతువు ఈ విధంగా వివిధములైన మనోజ్ఞమైన లక్షణాలతో భూమికి ఆభరణం వలె ప్రకాశించసాగింది. ఓ రాజా, శరత్కాలం రాగానే రాజులందరూ దిగ్విజయ యాత్ర చేయువారై తమ తమ అశ్వాలకు ఆరతులిచ్చి బయలుదేరసాగారు. లక్ష్మీదేవి పూజలు, దేవతా మహోత్సవాలు జరగటం ప్రారంభించాయి. మన్మథుడు తన చేవగల చెరకు ధనస్సునందు నల్ల కలువ అనే బాణాన్ని సంధించి పూనికతో వేగంగా విరహి జనులను వేటాడసాగాడు. ఈ విధంగా ప్రకాశిస్తున్న శరత్కాలంలో శ్రీకృష్ణుడు గొల్లవారితో కూడి బృందావనంలో పశువులను మేపసాగాడు. నటనలో చాతుర్యాన్ని చూపే ఆ గోపాల చక్రవర్తి చేత పిల్లన గ్రోవిని ధరించి స్వర భేదాలను పలికిస్తూ బ్రహ్మానంద పరవశత్వం కలిగే విధంగా ఆలపించసాగాడు. ఆ సమయాన అతని చెవి పక్కగా పెట్టుకున్న కొండ గోగుపూల కాంతి చెక్కిళ్ళ కాంతిని వృద్ధి చేసే విధంగా ఉన్నది. విశ్వాన్ని మోయింపచేసే విధంగా కనుబొమ్మల సోయగం అలరారుతుంటే ఎడమ పక్కగా వంచబడి ఉన్న తల ఎంతో ముచ్చటను గొల్పుతుంది. కోమలంగా ఉన్న కుడి చేతి వేళ్ళు నైపుణ్యంతో షడ్జమ స్వరంలోని రహస్యాలను తెలియజేస్తున్నాయి. ఎడమకాలి మీద అడ్డంగా చాపి ఉంచిన కుడికాలి గోళ్ళ ప్రకాశం అక్కడ భూమికి వింత వన్నెను కలగజేస్తుంది. సిగలోన నెమలిపించము, మెడలోని వనమాల మెరుస్తున్నాయి. ఈ విధంగా శ్రీకృష్ణుడు వేణుగానం చేయగా మన్మథ వికారాన్ని పుట్టించే ఆ గానానికి గొల్ల పడుచులందరూ లజ్జలు విడిచి అనురాగము అతిశయింపగా కొంచెమైనా ఓర్పు లేని వారయ్యారు. తమ తమ స్నేహితురాళ్లతో తమలో తాము 10 మంది 5 మంది ఒక్కొక్క గుంపుగా కూడుకొని తమలో తాము ఇట్లా జిలిబిలి ముచ్చట్లు ఆడసాగారు. ఓ చెలి, శ్రీకృష్ణుడు చెవియందు కొండగోగు పువ్వును చెరివికున్నాడు. బంగారు వన్నె వస్త్రాన్ని ధరించాడు. సిగయందు నెమలి పించం అందగింపగా తామర పువ్వుల దండను మెడలో వేసుకున్నాడు. నెమ్మదిగా కమ్మని అమృతం గల పెదవియందు పిల్లన గ్రోవిని ఆనించి ఊదుతూ ఆవుల వెంట అడవిలో తిరుగుతున్నాడు. చూశారా? ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. ఇంకా ఏమేమి అనుకుంటున్నారో కృష్ణుని గురించి అందంగా ఆ గోపకాంతలు అనేది తర్వాత వీడియోలో చూద్దాము. చాలా చాలా రమ్యంగా అమృతంగా ఉంది ఈ భాగవతము.